మా తాత ఎప్పుడు మా అమ్మమ్మని పోరు పెట్టి మరీ మెంతి కార పులుసు చేపించుకొని తినేవాడు. అప్పుడు మేమెంత చిన్న పిల్లలమి. అది ప్రత్యేకంగా చేపించుకొని తింటుంటే అమృతం తిన్నట్టు తినేదిలే మా తాత మెంతి కార పులుసు. అందుకోసం నా మెమరీలో ఎక్కడో ఉంటే దాన్ని నేను ఈరోజు బయటికి తీసి చేశానండి. పొటాటోస్ అయితే 70% కుక్ అయిన తర్వాత దీనికి నేనైతే కొబ్బరి పల్లీ కారం అయితే చేశానండి. ఎంత టేస్ట్గా ఉంటుందంటే, ఇలాగే డైరెక్ట్ మనం రైస్లో కొంచెం ఆయిల్ వడ్డించుకొని కలుపుకొని తిన్నామంటే ఇంకా కమ్మగా ఉంటుంది. ఈ పొడికే ఈ తాలింపుకి ఎలా ఉంటుందంటే అంత టేస్ట్గా ఉంటుందండి. కొంచెం ఎక్కువే వేసుకున్నామంటే చాలా రుచిగా కూడా ఉంటుంది. పల్లీలు కొబ్బరి చేరటం వల్ల రెండిట్లకి రుచి వేరుంటుల్లా. ఇప్పుడైతే మన ప్లేట్లే విస్తరాకులాగా కలరింగ్ ఇచ్చానుగా, చూసేదానికి బాగుందిగా. అందుకోసమే పచ్చడి ప్లేట్ మీద తెల్లటి రైస్ చూడండి, చివడకుండా ఈరోజు బాగా వచ్చిందిలే. దీని మీదకి మన మెంతి కార పులుసు వేసుకుంటున్నానండి. ఏ మసాలాలు ఏ తిరగమాతలు ఏమీ లేకుండానే అన్నీ మన వంటింట్లో ఉండేవేనండి. మెంతులు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరకాయలు, చింతపండు, పసుపు, ఒక ఎర్రగడ్డ, ధనియాలు, కమ్మటి రుచికరమైన మెంతికార పులుసు వచ్చింది కదా. కొంచెం కరివేపాకు కూడానండి. ఇప్పుడు మన పొటాటో చూడండి, కొబ్బరి పల్లీల కారం పూసుకొని ఎంత నైస్గా ఉందో. అప్పటికప్పుడికి చేసుకున్నామంటే పౌడరు అంత కమ్మగా రుచిగా కూడా ఉంటుందండి. చాలా రోజులకి కంఫర్ట్గా లేదు. ఈ సైడ్ తిప్పేసుకుందాం ప్లేటు. చాలా రోజులకి ఇది ఎంత రుచిగా ఉంటుందంటే ఒక ముద్ద తినేవాడు కనీసం ప్లేట్ కంప్లీట్ చేయిందే లేలేడు, అంత రుచిగా ఉంటుంది. వేడి వేడి రైస్ పెట్టుకొని మన పల్లీలు పొటాటో తాలింపు పక్కన పెట్టుకొని ఇలాగ రైస్ కలుపుకొని తింటూ ఉంటే ఎలా ఉందంటే, ఫుల్ వీడియో మేకింగ్ వీడియో మళ్ళీ పెడతానండి.